హాయ్ అండి, welcome to Bharatiya Market. నేను మీ దుర్గనండి. ఈరోజు మనం వచ్చేసాము శ్రీ దివ్య సారీస్ ప్రైవేట్ లిమిటెడ్కి. ఇది మన ఛానల్లో పరిచయం అక్కర్లేని షాపు. ఇక్కడ మొత్తం ఫైవ్ ఫ్లోర్స్లో డైలీ వేర్, ఫ్యాన్సీ, పట్టు, designer, boutique style sarees, high fancy sarees, synthetic sarees, catalogue sarees, cotton sarees, dresses, bedsheets, blouse pieces ఇలా అన్నీ హోల్సేల్గా ఉంటాయి. ఇండియాలో తయారైన అన్ని రకాలు ఇక్కడ ఉంటాయి. ఫ్యాన్సీ కేటలాగ్ శారీస్లో ఇప్పుడు మార్కెట్లో హల్చల్ చేస్తున్న మోడల్స్ అన్నీ ఉంటాయి. ఇక్కడ ఈ మోడల్ ఆ మోడల్ అని కాదండి, ఈ రకం అని ఆ రకం అని కాదు, ఈ క్వాలిటీ ఆ క్వాలిటీ అని కాదు. ఇండియాలో తయారైన ఏ క్వాలిటీ, ఏ రకం, ఏ మోడల్ అయినా సరే ఇక్కడ కంపల్సరీ ఉంటుంది. మీకు మీ ఏరియాలో ఏ శారీస్ వెళ్తాయో ఆ శారీస్ ఇక్కడ ఉంటాయి. అది మరి ఎక్కడా లేని రీజనబుల్ కాస్ట్లో. ఒక్కసారి షాప్కి విజిట్ చేస్తే మళ్ళీ మరొక చోటకి వెళ్ళాలండి, అలా ఉంటాయి మోడల్స్, కాస్ట్లు. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ఈ షాప్ Address మరొక్కసారి శ్రీ దివ్య సారీస్ ప్రైవేట్ లిమిటెడ్, madina market, హైకోర్టు ఎదురుగా, Hyderabad. ఈ షాప్ నుండి అన్ని సెక్షన్ వైజ్గా శారీస్ చూస్తున్నాం. ఈ సిరీస్లో high fancy sarees, designer sarees, boutique style sarees చూద్దాం. స్క్రీన్పై ఫోన్ నెంబర్ స్క్రోల్ అవుతుంది. పూర్తి Address డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. డైలీ వాట్సాప్ అప్డేట్స్ ఉంటాయి. మినిమం బిల్లు టెన్ థౌజండ్ మాత్రమే. రెగ్యులర్ కస్టమర్లకి అలౌ కూడా ఉంటుంది. పూర్తి Address డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. మరి ఇంకా మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. డైలీ అప్డేట్స్ కోసం ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ అండి, welcome to Shri Divya sarees అండి. శ్రీ దివ్య శారీస్ లో ఉన్నామండి. కలెక్షన్స్ ఫ్యాన్సీలో డిఫరెంట్ డిఫరెంట్ గా వచ్చేసాయి. శ్రావణ శ్రావణ మాసం కాబట్టి చాలా డిఫరెంట్ గా మనకి మంచి మంచి క్యాటలాగ్ వెరైటీస్ వచ్చాయండి. మంచి వీడియోలో మనం మంచి డిజైనర్ శారీస్ చూస్తున్నామండి.
ఈరోజు ఓకే అండి.
ఇంకా మనము ఇప్పుడు పెట్టే వీడియోస్ లో కూడా మనం అన్ని డివైడ్ అయి పెట్టేస్తున్నామండి. ఒకసారి మనం ఒక వీడియోలో పట్టు శారీస్, ఒక వీడియోలో వచ్చేసి మనకి మొత్తం డిజైనర్ శారీస్ పెడుతున్నాం, ఒక వీడియోలో వచ్చేసి మనం సింథటిక్ శారీస్. మీరు అన్ని తప్పక చూసుకోండి. ప్రతి ఒక్క వీడియో కూడా మిస్ కాకుండా అన్ని వీడియోస్ కూడా చూసుకోండి.
అవును, అన్ని వీడియోలు చూస్తే ఒక అవగాహన అనేది వస్తుంది, స్టోర్ లో ఏమున్నాయి ఏంటి కలెక్షన్, న్యూ కలెక్షన్.
అన్ని కూడా ఏమున్నాయి అనేది కూడా తెలుస్తుంది. శ్రావణ మాసం కాబట్టి న్యూ కలెక్షన్ చాలా వచ్చేసాయి.
అవునండి.
ఇది చూద్దాం ఆ వీడియోలో. అండ్ మనం మంచి ఫ్యాన్సీ శారీ చూస్తున్నామండి. ఫ్యాన్సీలో మంచి మొత్తం శారీ వచ్చేసి బుట్టా వచ్చేసింది.
ఓకే అండి.
బుట్ట వచ్చేసిందండి. మొత్తం బనారస్ శారీ అండి. చాలా స్మూత్ గా ఉంది. దీని ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి మంచిగా మొత్తం వీవింగ్ వచ్చేసి చిన్నగా టెంపుల్ బార్డర్, కింద కూడా మనకి మొత్తం వచ్చేసి చిన్నగా మనకి బార్డర్ హైలైట్ గా వచ్చేసింది.
బుట్టి వీవింగ్ వచ్చిందండి.
టెంపుల్ బార్డర్ కూడా వచ్చేసింది. పళ్ళు కాంబినేషన్ చూడండి, మంచి కాపర్ డిజైన్ పల్లోలో. బ్లౌజ్ వచ్చేసి ఈ కాంబినేషన్ అండి. పళ్ళు ఎలా వచ్చేస్తుంది, బ్లౌజ్ కూడా అలా.
బ్లౌజ్
కలర్స్ చూడండి, చాలా బాగున్నాయండి. కలర్ కాంబినేషన్స్ డిఫరెంట్ కలర్స్ అండి. దీంట్లో వచ్చేసి మనకి ఫైవ్ కలర్స్ అండి. ఇది వచ్చేసి మనకి ఎయిట్ ఫిఫ్టీ నుంచి థౌజండ్ వరకు పడుతుందండి. దీని ప్రైస్ థౌజండ్ వరకు పడుతుందండి ఇది.
ఎయిట్ ఫిఫ్టీ నుండి థౌజండ్ బిలో అండి. ఓకే అండి.
శారీస్ మాత్రం అన్ని మనకు చాలా బాగున్నాయండి. శారీ కూడా ఇది సెట్ వచ్చేసి మనకి ఫైవ్ పీసెస్ ఫైవ్ తీసుకోవాలండి.
బాగున్నాయండి డిజైనర్ శారీస్.
దీంట్లో డిజిటల్ సాఫ్టీ అండి.
ఓకే అండి. సెట్
డిజిటల్ క్రేప్ టైప్ లో చాలా బాగుందండి.
డిజిటల్ సాఫ్ట్.
సిల్కీ సిల్కీగా మొత్తం ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది.
ఓకే అండి.
ఫ్లోరల్ డిజైన్ వచ్చేసి మనకి ఇంకా దీంట్లో జరీ బూటీస్ కూడా ఉన్నాయండి.
జరీ బుటీస్ వీవింగ్ వచ్చిందండి.
వీవింగ్ వచ్చేసింది. బార్డర్ కూడా టూ సైడ్ కూడా మంచి కాపర్ కాంబినేషన్ లో బార్డర్ వచ్చేసింది.
వీవింగ్ వచ్చిందండి మనకి.
వీవింగ్ వచ్చేసింది. పళ్ళు కాంబినేషన్ వచ్చేసి మాదిరిగా మనకి పళ్ళు బ్లౌజ్ మొత్తం వచ్చేసి కాంట్రాస్ట్ బ్రోకెట్ బ్లౌజ్.
బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది.
దీంట్లో వచ్చేసి కూడా మనకి డిజైన్స్ కూడా చాలా ఉంటాయండి దీంట్లో. ఓన్లీ మనకి తక్కువ ప్రైస్ నుంచి ఎక్కువ ప్రైస్ వరకు ప్రతి వెరైటీ కూడా ఉంటుందండి మన దగ్గర.
ఓకే అండి. అవును, వీటిలో తక్కువ నుంచి ఎక్కువ వరకు ఉన్నాయండి.
శారీ మాత్రం చాలా బాగుంది. తక్కువ నుంచి ఎక్కువ వరకు ఉన్నాయి.
ఎక్కువ వరకు ఉన్నాయండి వీటిలో.
మనకు సాఫ్ట్ డిజిటల్ అంటేనే దీంట్లో తక్కువ రేట్ నుంచి ఎక్కువ రేట్. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా బాగుంది.
ఎక్కువ రేట్ వరకు ఉన్నాయి. అవునండి, ఫ్యాబ్రిక్ని బట్టి కాస్ట్ ఉంటుంది.
ఇది వచ్చేసి మనకి జస్ట్ నైన్ హండ్రెడ్ నుంచి లెవెన్ హండ్రెడ్ వరకు దీని ప్రైస్ అండి.
ఓకే అండి. వీటిలో ఫైవ్ హండ్రెడ్ నుండి ఉన్నాయి కదండి.
ఫైవ్ హండ్రెడ్ ఫోర్ నైన్టీ నుంచి స్టార్ట్ ఉన్నాయండి. ఫోర్ నైన్టీ నుంచి మనకి ట్వెల్వ్ హండ్రెడ్ థర్టీన్ హండ్రెడ్ వరకు క్వాలిటీస్ అన్ని వేరు వేరుగా ఉన్నాయి దీంట్లో.
ఆహా, ఉన్నాయి ఉన్నాయండి. ఇది దాంట్లో ఈ క్వాలిటీ అండి.
ఇది ఒక క్వాలిటీ అండి. దీంట్లో వచ్చేసి మనకి ఫైవ్ పీసెస్ అండి, ఫైవ్ తీసుకోవచ్చు దీనికి.
ఓకే అండి. ఓకే,
షిగోరి ప్రింట్ అండి ఇది శారీ మొత్తం. శారీ చూడండి లైట్ వెయిట్ గా ఉందండి. మొత్తం మనకు వచ్చేసి దీంట్లో బాడీలో చెక్స్ వచ్చేసింది. చెక్స్ మోడల్ ఇంకా షిగోరి మోడల్ అండి. బార్డర్ కూడా చాలా బాగుందండి ఇది.
చెక్స్ అంతా కూడా వీవింగ్ వచ్చినాయండి.
బార్డర్ కూడా చాలా చక్కగా ఉందండి, చాలా బాగుందండి బార్డర్ కాంబినేషన్.
ఓకే అండి.
బ్లౌజ్ వచ్చేసి రెడ్ బ్లౌజ్
ఓకే అండి. కాంట్రాస్ట్ కాంబినేషన్లో డార్క్ కలర్ ఇచ్చారు.
కాంట్రాస్ట్. పళ్ళు వచ్చేసి మంచి షార్ట్ పళ్ళు ఇచ్చాడు దీనికి మనకి.
ఓకే అండి.
చాలా తక్కువ తక్కువ ప్రైస్ లో అండి. మంచి మనకి సేల్ పర్పస్ కి దానికి చాలా మంచి అవైలబుల్ గా మంచి కలెక్షన్స్ ఉంటాయి ఇక్కడ.
అవునండి, మంచి కలెక్షన్ అండి. సేల్స్ బాగుంటుందండి.
చాలా హైలైట్ గా ఉంది.
బొటిక్ వాళ్ళకి
చిన్నగా ఎవరైనా బొటిక్ వాళ్ళకి, చిన్నగా బిజినెస్ పెట్టుకునే వాళ్ళకి అక్కడ అలాంటి వాళ్ళకి కూడా మంచిగా మన దగ్గర వెరైటీస్ కూడా తీసుకెళ్ళాము.
చిన్న
ఇది జస్ట్ ఇది కూడా మనకి నైన్ హండ్రెడ్ నుంచి లెవెన్ హండ్రెడ్ వరకు ప్రైస్ అండి ఇది కూడా.
ఓకే అండి.
ఇది వచ్చేసి మనకి వామ్ సిల్క్. ఇది మొత్తం వామ్ లో చాలా స్మూత్ అయిన క్లాత్ అండి.
వామ్ సిల్క్ వస్తుంది. ఓకే అండి.
మంచిగా చిన్నగా డాట్స్, బార్డర్ కూడా చాలా బాగుందండి. బార్డర్ కాంబినేషన్ కూడా చూడండి, మనకి పళ్ళు కాంబినేషన్ కూడా మంచిగా రిచ్ గా ఉంది.
ఓకే అండి.
బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి మనకి డాట్స్ అండి.
వీవింగ్ బాగుందండి.
బ్లౌజ్ మాత్రం చాలా హైలైట్ గా ఇచ్చాడు.
వీవింగ్ లో చిన్న చిన్న బుటీస్ ఇచ్చాడు.
ఆ ఆ
ఫైన్ క్వాలిటీ వచ్చిందండి, బాగుందండి.
కలర్స్ వచ్చేసి మనకి ఇలాంటి కలర్స్ అండి ఇవి.
ఇది క్వాలిటీ బాగుంది మేడం, చాలా బాగుంది.
క్వాలిటీ చాలా బాగుంది.
మంచి క్వాలిటీలో వచ్చింది,
ప్రైస్ కూడా మనకి చాలా తక్కువ ప్రైస్ లో డీసెంట్ గా చాలా బాగుందండి శారీ మాత్రం.
చాలా బాగుంటుందండి.
చాలా హైలైట్ కాంబినేషన్ అండి శారీ ఇది. జస్ట్ ఇది వచ్చేసి మనకి ఎయిట్ హండ్రెడ్ నుంచి నైన్ ఫిఫ్టీ వరకు పడుతుంది దీని ప్రైస్.
ఎయిట్ హండ్రెడ్ నుండి నైన్ ఫిఫ్టీ లోపే అండి.
నైన్ ఫిఫ్టీ లోపే అండి.
ఓకే ఓకే అండి.
సో వచ్చేసి నైన్ కలర్స్ అండి దీంట్లో.
కాస్ట్ బాగుందండి. రీసెలర్స్ కి బొటిక్ వాళ్ళకి బాగుంటుందండి.
కాస్ట్ మాత్రం చాలా బాగుంది. విస్కో జార్జెట్ అండి ఇది. రెండు మూడు వెరైటీస్ చూపిస్తాం దీంట్లో. చాలా బాగా వచ్చాయండి దీంట్లో ప్రింట్స్ వచ్చేసి.
ఓకే అండి. విస్కోస్ లో ఎప్పుడు ట్రెండ్ అండి. విస్కోస్ లో ఎప్పుడు కొత్త కొత్త మోడల్స్ వస్తుంటాయండి.
రెండు అండి ఇది. కొత్త కొత్త మోడల్స్ వస్తాయి చూడండి.
ఇది కొత్త మోడల్ వచ్చిందండి.
ఇది కూడా కొత్త మోడల్ అండి. బార్డర్ కూడా టూ సైడ్ కూడా సేమ్ వచ్చేస్తుంది.
ఓకే అండి,
మంచి కలర్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి ఇది మనకి.
బాగుందండి.
పళ్ళు చూడండి, పళ్ళు వచ్చేసి మొత్తము కాంట్రాస్ట్ లైన్స్ వచ్చేసింది.
కాంట్రాస్ట్ లో పళ్ళు షార్ట్ పళ్ళు వచ్చింది,
బ్లౌజ్ ఈ కాంబినేషన్ బ్లౌజ్
బాగుందండి. విస్కోస్ లో ఈ మోడల్ బాగుందండి.
విస్కోస్ లో అండి. దీంట్లో వచ్చేసి ఆ క్వాలిటీ వచ్చేసి చాలా బాగుందండి క్వాలిటీ.
ప్యూర్ విస్కోస్ వచ్చిందండి. క్వాలిటీ చాలా బాగుందండి. బాగుందండి.
మనకి బార్డర్ కూడా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ ఉన్నాయి దీంట్లో. కలర్స్ వచ్చేసి ఈ కలర్స్ అండి దీంట్లో.
విస్కోస్ లో ఇవన్నీ కలర్సే అండి. బార్డర్ డిజైన్స్ మారినాయండి, ఉన్నాయండి.
కలర్సే ఆ మంచి ప్యూర్ లో ఉందండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది.
ప్యూర్ విస్కోస్ లో వచ్చిందండి, బాగుందండి.
ప్యూర్ విస్కోస్ లో కలర్స్ వచ్చేసి కూడా చాలా బాగున్నాయి.
చాలా బాగా వచ్చింది,
జస్ట్ ఇది మనకి మొత్తం ప్యూర్ అండి ఇది. మంచిగా క్వాలిటీ కూడా చాలా బాగుంది.
చాలా బాగుందండి క్వాలిటీ.
ప్రైస్ వచ్చేసి మనకి జస్ట్ టూ థౌజండ్ నుంచి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ లోపే వచ్చేస్తుంది మనకి.
టూ ప్యూర్ కోస వచ్చిందండి.
కాంబినేషన్ ఇది వచ్చేసి ఇది కూడా బాగుంది.
క్వాలిటీ చాలా ఫైన్ క్వాలిటీలో వచ్చింది,
కాంబినేషన్ చూడండి, ప్రతి కలర్ కూడా చాలా బాగుందండి దీంట్లో.
చాలా బాగుందండి.
సూపర్ గా ఉంది శారీ. ఇది వచ్చేసి మాస్ క్రేప్ అండి. ఇది మాస్ క్రేప్ శారీ మొత్తం వచ్చేసి మనకి మంచిగా లైన్స్ స్ప్రైట్స్ కూడా వచ్చేసి అడ్డం లైన్స్ గా వచ్చేసింది.
మాస్ క్రేప్
చిన్నగా డిజైన్ వచ్చేసిందండి. లోపల మొత్తం సీక్వెన్స్ డిజైన్స్ కూడా ఉంది శారీలో.
సీక్వెన్స్ డిజైన్ వచ్చిందండి. ఓకే అండి.
ఇక్కడ వచ్చేసి మనకి బార్డర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఇది ఇది పళ్ళు చూడండి, బ్లూ కాంబినేషన్ లో సీక్వెన్స్.
ఓకే అండి.
బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ అండి దీంట్లో, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఎల్లో కాంబినేషన్.
బ్లౌజ్
ఇది వచ్చేసి మంచి బ్లూ, రామా గ్రీన్ అలాంటి కలర్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి దీంట్లో. చాలా డిఫరెంట్ గా ఉన్నాయండి కలర్ కాంబినేషన్స్ కూడా. ఇట్లా వచ్చేసి మనకి ఫైవ్ కలర్స్ అండి. నేను చూపించేటి మాత్రం అన్ని సెట్ వైజ్ గానే అండి. ఏది కూడా మనం వన్ పీస్ అనేది అలౌట్ లేదండి. ఏది తీసుకున్నా బల్క్ గా సెట్ వైజ్ గా తీసుకోవాలి.
అవునండి, బల్క్గా సెట్ వైజ్ తీసుకో.
దీని ప్రైస్ వచ్చేసి మనకి జస్ట్ ఇది వచ్చేసి మనకి ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి థర్టీన్ హండ్రెడ్ వరకే ఉంటుంది దీని ప్రైస్.
ఓకే,
ఇది కూడా వచ్చేసి మనకి మంచి డోలా ఫ్యాబ్రిక్ అండి. డోలాలో ఇప్పుడు వచ్చేసి డిఫరెంట్ గా డిజైన్ వచ్చేసింది.
అవునండి,
డోలాలో డిఫరెంట్ డిజైన్, మొత్తం ఫ్లవర్స్ వచ్చేసి మనకి జెరీ లైన్స్ కూడా ఉన్నాయండి శారీలో. జెరీ లైన్స్ కూడా ఉంది.
అవును, లైన్స్ వచ్చింది
మనకి బార్డర్ వచ్చేసి మనకి మొత్తం డోలా బార్డర్ వచ్చేసింది. స్మూత్ గా ఉంది శారీ కూడా, చాలా స్మూత్ గా ఉందండి. టూ సైడ్ కూడా మంచి ఇక్కడ వచ్చేసి మనకి చిన్న బార్డర్ వచ్చేసి కింద బిగ్ బార్డర్ మంచిగా ఉంది కూడా. కింద బార్డర్ కూడా మనకి మీడియం సైజ్ గా ఉందండి. శారీ మాత్రం చాలా మొత్తం మంచి వైట్ పైన డిఫరెంట్ గా మనకి మంచిగా ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది దీంట్లో.
అండ్ జరీ లైన్స్ కూడా వచ్చినాయండి.
జరీ లైన్స్ కూడా వచ్చేసాయి. పళ్ళు కూడా రిచ్ గా వచ్చేసిందండి, జరీతో మొత్తం రిచ్ పళ్ళు.
రిచ్ పళ్ళు వచ్చింది, జరీ పళ్ళు వచ్చిందండి.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ మాదిరిగా బ్లౌజ్ మొత్తం బుటీస్, కాంట్రాస్ట్ బుటీస్ బ్లౌజ్.
వీవింగ్ బుటీస్ తోటి వచ్చింది బ్లౌజ్.
ఎల్లో అండి, ఇప్పుడు ట్రెండింగ్ అండి, చాలా నడుస్తుందండి ఇది.
అవును,
ఇది వచ్చేసి మనకి చాలా బాగున్నాయండి. దీంట్లో కూడా ఇంకా వెరైటీస్ కూడా చాలా వచ్చాయి. ఇప్పుడు మేము కొన్ని చూసుకుంటున్నాం మన దగ్గర కూడా దీంట్లో.
ఓకే అండి.
ఇంకా మనకు ఒకసారి షాప్ కి విజిట్ అవుతే మాత్రం అన్ని కూడా కలెక్షన్స్ చాలా బాగున్నాయి, అన్ని చూసుకోవచ్చు మనం దీంట్లో. టూ థౌజండ్ సెవెంటీ నుంచి టూ ఫైవ్ వరకు ఉంటుందండి దీని ప్రైస్.
ఓకే,
ఇది వచ్చేసి మనం చూసేది లెలిన్ అండి. ఉంది ప్యూర్ లెలిన్ లో చూస్తున్నాము.
లెనిన్లో వచ్చిందండి.
చిన్నగా ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది శారీ మొత్తం ఆల్మోస్ట్ గా మనకి.
అవును, ఓకే అండి.
బార్డర్ కూడా సిల్వర్ బార్డర్ అండి. టూ సైడ్ కూడా మనకి సేమ్ బార్డర్ వచ్చేస్తుంది.
ప్యూర్ క్వాలిటీ వచ్చిందండి ఇది.
ప్యూర్ క్వాలిటీ అండి. క్వాలిటీ కూడా చాలా బాగుందండి ఇది.
ఓకే అండి.
మనకి పళ్ళు చూడండి, పళ్ళు కూడా మంచిగా టెంపుల్ బార్డర్ వచ్చేసింది. బ్లౌజ్ మాత్రం మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ మాత్రం చాలా బాగుందండి బ్లౌజ్.
కాంట్రాస్ట్ లైన్స్ వచ్చింది, బాగుందండి.
దీంట్లో డిజైన్స్ మాత్రం చాలా హైలైట్ గా ఉన్నాయండి. డిజైన్ ఒకదానికి మాత్రం ఒకదానికి లేకుండా డిజైన్స్ ఉన్నాయండి దీంట్లో.
ఓ డిజైన్స్ వచ్చినాయండి.
దీంట్లో మనకి ప్రైజెస్ కూడా చాలా తక్కువలో ఉందండి. శారీ ప్రైస్ కూడా చాలా తక్కువలో ఉంది. డిఫరెంట్ గా ఉంది శారీ కాంబినేషన్ కూడా. జస్ట్ ఇది మనకి థౌజండ్ నుంచి ఒక థర్టీన్ థౌజండ్ వరకే ఉంటుందండి శారీ ప్రైస్.
ఓకే అండి.
దీంట్లో వచ్చేసి మనం ఇంకా మొత్తం ప్రైజెస్ కూడా మనం కరెక్ట్ చెప్పట్లేమండి దీంట్లో, ఎందుకంటే అమ్మే వాళ్ళకి ప్రాబ్లం అయ్యిద్ది కాబట్టి అన్ని ప్రైజెస్ మనం దీంట్లో రివీల్ చేయట్లేదు.
అవునవును, ప్రైస్ అనేది మనం కరెక్ట్గా మెన్షన్ చేయట్లేదండి.
దీంట్లో జస్ట్ మనకి అక్కడ ఇక్కడ అన్నట్టు చెప్తున్నాము.
అంటే వీడియోలో చెప్పిన కాస్ట్ అనుకోకుండా ఇంత నుంచి ఇంత ఉంది.
చాలా తక్కువలోనే ఉంటాయి మనకి ఇంకా కాస్ట్ వచ్చేసి.
ఓకే అండి.
అలా
వాళ్ళకి ప్రాబ్లంగా ఉంటుందని ఒకవేళ ఎవరికన్నా శారీస్ నచ్చినట్టయితే కాంటాక్ట్ అయితే కాస్ట్ సెట్ వైజ్ అన్ని చూపిస్తాం.
కాంటాక్ట్ అయితే వీడియో CAL అలాంటివి కూడా ఉంటాయి.
ఓకే అండి.
దీంట్లో వచ్చేసి ఫైవ్ డిజైన్స్ అండి, ఫైవ్ కలర్స్ కూడా తీసుకోవచ్చు దీంట్లో.
ఫైవ్ ఫైవ్ డిజైన్స్ వచ్చినాయి.
ఫైవ్ ఫైవ్ డిజైన్స్ అండి. బ్రిక్ చూస్తున్నామండి.
కోట.
కోట శారీ మొత్తం కోట, బార్డర్ వచ్చేసి మంచిగా జరీతో బార్డర్ వచ్చేసింది.
ఓకే అండి. వెరీ బాగుంది.
ఫ్లోరల్ డిజైన్ డిజైన్ కూడా మొత్తం ఫ్లోరల్ వచ్చేసిందండి. డిజైన్ కూడా చాలా డీసెంట్ గా ఉందండి, లైట్ వెయిట్ గా ఉంటుందండి.
ఓకే అండి.
కోట అనే ఫ్యాబ్రిక్ అయితే అందరికీ తెలిసిందే అండి. దీంట్లో వచ్చేసి చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది ఈ శారీ.
అవునండి.
బ్లౌజ్ కూడా మనకు మొత్తం ప్రింటెడ్ బ్లౌజ్
శారీ అంతా కూడా ఈ స్టైల్ వచ్చిందండి.
ఈ స్టైల్లో వచ్చేస్తుంది శారీ మొత్తం మనకి.
ఓకే అండి.
కలర్స్ వచ్చేసి లైట్ కాంబినేషన్స్ అండి దీంట్లో. ఈ కలర్ కాంబినేషన్స్, కలర్స్ దీంట్లో
కలర్స్ బాగున్నాయండి, డీసెంట్ గా ఉన్నాయండి కలర్స్ అన్ని కూడా. ఫోర్ కలర్స్ అండి సెట్కి.
ఫోర్ కలర్స్ అండి దీంట్లో. ఇది వచ్చేసి మనకి price six hundred six fifty నుంచి సెవెన్ ఫిఫ్టీ వరకే ఉంటుంది దీని ప్రైస్. చాలా తక్కువ ప్రైస్ లో మనకి క్లాత్ కూడా చాలా బాగుంది.
ఓకే అండి. చాలా తక్కువ ప్రైస్ లో బాగా క్లాసీ లుక్ లో వచ్చిందండి శారీ. వీటిలో ఇప్పుడు మనకి సెట్ సెట్ కి డిజైన్ మారుతుందా మేడం?
సెట్ సెట్ కి డిజైన్ మారిద్దండి. దీంట్లో కట్ వర్క్ వచ్చేస్తుంది, ఇంకా ప్రింటెడ్ అలాంటి చాలా వెరైటీస్ ఉన్నాయి ఫోటోలో కూడా.
ఆహా ఆహా
ఇది విస్కోలో శారీ మొత్తం వచ్చేసి ఫ్లోరల్ ప్రింట్. ఇంకా ఇక్కడ వచ్చేసి మనకి నెమలి ఫ్లవర్స్ కూడా వచ్చేసాయి, నెమలీస్ కూడా వచ్చేసాయి శారీలో. చిన్నగా బార్డర్ కూడా చూడండి ఎంత చిన్నగా ఉందండి. కాంబినేషన్ చాలా బాగుంది. టూ సైడ్ కూడా సేమ్ గా ఉందండి బార్డర్ కాంబినేషన్.
బాగుందండి. సేమ్ బార్డర్ వచ్చిందండి టూ సైడ్స్ కూడా.
చిన్న బార్డర్ కూడా చాలా లైక్ చేస్తారు దీంట్లో.
అవునండి.
మనకి పళ్ళు వచ్చేసి ఈ మాదిరిగా వచ్చేసింది, మొత్తం చిన్నగా లైన్స్ పళ్ళు. ఇక్కడ వచ్చేసి షార్ట్ వచ్చేసింది గుచ్చులో.
షార్ట్ పళ్ళు వచ్చిందండి. టజిల్స్ వచ్చినాయండి,
బ్లౌజ్ కాంబినేషన్ ఆ స్టడీస్ కూడా వచ్చేసాయి. బ్లౌజ్ వచ్చేసి ఇంక మాదిరిగా బ్లౌజ్.
బుటీస్ వచ్చింది. ఓకే. ప్యూర్ విస్కోస్ లో వచ్చిందండి.
దీంట్లో మనకి
బాగుంది, క్వాలిటీ బాగుందండి.
మనకి బార్డర్స్ కూడా అన్ని వేరు వేరుగా ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ గా బార్డర్స్ ఉంటాయండి.
డిఫరెంట్ డిఫరెంట్ గా వచ్చింది, బాగున్నాయండి.
కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
బార్డర్ డిజైన్స్ మారినాయండి, శారీ డిజైన్స్ మారినాయి.
ఆ అన్ని డిజైన్స్ కూడా చాలా మారాయి. జస్ట్ ఇది వచ్చేసి మనకి సిక్స్టీన్ హండ్రెడ్ నుంచి ఎయిటీన్ హండ్రెడ్ లోపే వచ్చేస్తుందండి శారీ మనకి.
ఆహా ఓకే అండి. మంచి మార్జిన్ వేసుకునే సేల్ చేసుకోవచ్చండి.
చాలా చాలా నచ్చేసిందండి శారీ కూడా. మంచి మార్కింగ్ చేసుకుని అమ్మొచ్చు మనము.
ఓకే అండి.
దీంట్లో వచ్చేసి మనకి ఫైవ్ కలర్స్ ఫైవ్ కూడా తీసుకోవాలి. మనకి ఆన్లైన్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయండి. మినిమం టెన్ థౌసండ్ బిల్ అండి. ఇది వచ్చేసి మొత్తం మనకి బనారస్ అండి. ఇది మంచి బనారస్ ఫ్యాన్సీలో మొత్తం చెక్స్ మోడల్ వచ్చేసింది.
బాగుందండి.
శారీ కూడా చాలా స్మూత్ గా ఉందండి. ఇప్పుడు వచ్చేసి క్వాలిటీ వచ్చేసి మొత్తం స్మూత్ గానే వచ్చేస్తుందండి మన దగ్గర అయితే.
స్మూత్ గా లైట్ వెయిట్ గా ఉందండి. క్వాలిటీ క్వాలిటీ బాగుందండి.
ఇక్కడ కూడా టూ సైడ్ కూడా మంచి బార్డర్ కూడా చాలా ఈక్వల్ ఈక్వల్ గా బార్డర్ కూడా చిన్న భాగం బార్డర్ ఉంది. పళ్ళు చూడండి, పళ్ళు మంచిగా టిష్యూ లైన్స్ పళ్ళు.
ఓకే అండి.
కాంబినేషన్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ మాదిరిగా బ్లౌజ్ అండి. బ్లౌజ్ మాత్రం చాలా అదిరిపోయింది. బ్లౌజ్ కాంబినేషన్ designer sarees, మంచి బ్లౌజులు చాలా హైలైట్ గా ఉందండి.
మనకి ఈ వీడియోలో అన్ని designer saris, boutique style saris. అవునండి, చాలా అదిరిపోయిందండి.
శ్రావణ మాసం స్టాక్ అయితే చాలా అదిరిపోయిందండి, చాలా బాగా వచ్చింది అసలుకి.
ఎక్కడైనా సరే బొటిక్ వాళ్ళు కానీ, చిన్న చిన్న టౌన్స్ లో షాప్ వాళ్ళు కానీ బాగా వెళ్తున్నాయండి.
చిన్న చిన్న బొటిక్ వాళ్ళకి కూడా అలాంటి వాళ్ళకి కూడా మంచిగా సౌకర్యం మంచి అలాంటి వాళ్ళకి కూడా అలాంటి కలెక్షన్స్ ఉన్నాయి.
ఎటువంటి శారీస్ బాగా వెళ్తాయండి.
బొటిక్ వాళ్ళ కలెక్షన్స్ ఇప్పుడు నేను చూపించబట్టి అన్ని శారీస్ కూడా
అవునండి. ఇవన్నీ కూడా బాగా సేల్ వెళ్తాయండి వాళ్ళకి.
బాగా సెల్ అవుతున్నాయండి.
కాస్ట్ రీజనబుల్ గా ఉన్నాయి, క్వాలిటీ బాగున్నాయి.
ఇది వచ్చేసి మనకి సిక్స్టీన్ హండ్రెడ్ నుంచి ఎయిటీన్ హండ్రెడ్ వరకే ఉంటున్నది దీని ప్రైస్.
ఓకే.
నేను చూపించే ప్రతి శారీ రేట్ కూడా మీకు కరెక్ట్ గా రేంజ్ ఏం లేదండి, అక్కడ ఇక్కడ కొద్ది తక్కువనే ఉంటుంది. ఎందుకంటే అమ్మే వాళ్ళకు కొద్దిగా ప్రాబ్లం అయింది కాబట్టి మనకి చిన్నగా రేట్లు అలా చెప్పేస్తున్నాను.
ప్రాబ్లం కాబట్టి ఓకే అండి.
సరే షాప్ కి విజిట్ అయ్యారంటే మనం అన్ని కూడా కరెక్ట్ గా తీసుకోవచ్చు అండి కదా.
కరెక్ట్ రేట్లు ఉంటాయి, బెస్ట్ హోల్సేల్ ప్రైస్లు ఉంటాయి.
రేట్లు కూడా మొత్తం బెస్ట్ గా హోల్సేల్ ప్రైజెస్, ఇంకా మంచి మంచి క్వాలిటీస్ కూడా చాలా బాగుంటాయండి.
మీరేం చూడ ఒకటి మీరు వీడియోలో కాస్ట్లు ఏవి చెప్తున్నారో దాని మీద డిపెండ్ అవ్వకూడదు. ఒకసారి షాప్కి విజిట్ చేస్తే ఆ ప్రైజ్లు అనేవి తెలుస్తుంది, అన్ని క్వాలిటీలు చూడొచ్చు.
చాలా తక్కువలో ప్రైస్ ఉంటాయండి. ఒకసారి షాప్ కి విజిట్ అయ్యిందంటే మనకి అన్ని కలెక్షన్స్ కూడా అన్ని చూసుకోవచ్చు. అసలుకి షిఫాన్స్, జార్జెట్స్ అలాంటి కలెక్షన్స్ కూడా ఆల్మోస్ట్ గా అన్ని కూడా మనకి చాలా బాగున్నాయండి.
ఇంకా అవునండి,
మార్నింగ్ వస్తే ఈవినింగ్ వరకు మన షాపింగ్ మాత్రం హైలైట్ గా అన్ని కూడా మనం తీసుకోవచ్చు. దీంట్లో మనకి tops, leggings, dupattas, sofa covers, door curtains, ఇంకా బెడ్ షీట్స్ అలాంటివి అయితే అన్ని చాలా చాలా మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయండి ఇక్కడ.
చూ అవునండి. కానీ షాపుకు ఒక్కసారి విజిట్ చేశారంటే వదలరండి.
మనం మినిమం
ఈ కలెక్షన్ ఇవన్నీ చూసారంటే ఒకసారి, ఇంకా కాస్ట్లు అవి చూసారంటే ఇంకా అసలు మళ్ళీ మళ్ళీ ఇక్కడికే వస్తారండి.
వదులుకోరు, ఇంకా వదలదు అసలుకి. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనం గ్లాస్ టిష్యూ చూస్తున్నామండి. గ్లాస్ టిష్యూ మొత్తం వచ్చేసి మనకి మొత్తం సీక్వెన్స్ వచ్చేసింది శారీలో. ఇక్కడ చూడండి మనకి మొత్తం చిన్నగా లైస్ బార్డర్ కూడా వచ్చేసింది.
అవును, లేస్ బార్డర్ వచ్చేసి
టూ సైడ్ కూడా మనకి మొత్తం ఎంబ్రాయిడింగ్ అండి. మొత్తము ఎంబ్రాయిడింగ్ తో వర్క్ ఉంటుంది. చాలా హైలైట్ గా ఉంది వర్క్ కాంబినేషన్ కూడా. ఇక్కడ వచ్చేసి మనకి మొత్తం లెహరియా డిజైన్స్ తో మొత్తం ఫ్లోరల్ టైప్ వచ్చేసింది. టూ సైడ్ కూడా మనకి సేమ్ గా ఈక్వల్ గా బార్డర్ కూడా సేమ్ ఉందండి, సేమ్ గా వచ్చేసింది.
బార్డర్ కూడా సేమ్ వచ్చింది. ఓకే,
బ్లౌజ్ మాత్రం చాలా బాగా వచ్చిందండి. మంచిగా కట్ వర్క్ లో బ్లౌజ్ వచ్చేసింది మొత్తము సూపర్ గా.
డిఫరెంట్ గా ఇచ్చారండి, బాగా ఇచ్చారు బ్లౌజ్.
శారీ మొత్తం ఆల్మోస్ట్ గా శారీ మొత్తం డిజైన్ ఉందండి మనకి.
అవును,
దీంట్లో కలర్స్ వచ్చేసి మంచి లైట్ కాంబినేషన్స్ కలర్స్
ఈ సెట్కి వచ్చి ఫోర్ అండి.
ఫోర్ అండి ఈ సెట్ వచ్చేసి.
ఓకే అండి,
ఇది వచ్చేసి మనం క్రష్ ప్యాటర్న్ చూస్తున్నామండి. క్రష్ లో అండి మంచిగా డిజైనర్ పీస్ క్రష్ లో ఇది శారీ కూడా చాలా బాగుందండి.
ఓకే అండి. ఇప్పుడు ఆన్లైన్ ట్రెండింగ్ అండి ఈ శారీస్.
చాలా ట్రెండింగ్ ఉందండి క్రష్ లో.
అవును,
శారీ కూడా చూడండి మంచిగా మనకు ఆల్మోస్ట్ గా మొత్తం కట్ వర్క్ వచ్చేసింది. టూ సైడ్ కూడా మనకి శారీ మొత్తం కట్ వర్క్ మొత్తం వచ్చేసి మనకి ఎంబ్రాయిడింగ్ బార్డర్, చిన్నగా ఎంబ్రాయిడింగ్ బుటీస్ కూడా ఉన్నాయి దీంట్లో మనకి లీవ్స్.
కట్ వర్క్ వచ్చేసింది. అవును
ఇక్కడ వచ్చేసి మనకు మొత్తం అదే కట్ వర్క్ బార్డర్ వచ్చేసింది శారీ కాంబినేషన్.
అవును,
ఇది బ్లౌజ్ వచ్చేసి మనకి బ్లౌజ్ కి కూడా మంచి ఫ్లవర్స్ వచ్చేసాయండి.
ఇలా ఫ్లవర్స్ బూటీస్ వచ్చేసింది.
బ్లౌజ్ వచ్చేసి మనకి మంచి ఫ్యాన్సీ కలర్స్ అండి.
ఓకే అండి,
కలర్స్ చూడండి అసలు ఎంత చాలా బాగున్నాయండి ఇవి. ట్రెండింగ్ మోడల్ అండి ఇది.
ఎన్ని వస్తాయండి?
సెట్ కి వచ్చేసి ఇది త్రీ పీసెస్ అండి. ఇది వచ్చేసి కూడా గ్లాస్ టిష్యూ అండి. ఈ ఫ్యాన్సీ కూడా మనకి చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ మొత్తం.
ఓకే అండి,
ఇక్కడ వచ్చేసి చూడండి మనకి మొత్తం స్టోన్ గ్లాస్ వర్క్ తో వచ్చేసిందండి. పైపింగ్ బార్డర్ చాలా బాగుందండి. పైపింగ్ బార్డర్ కూడా టూ సైడ్ కూడా మనకి మంచి పైపింగ్ బార్డర్ వచ్చేసింది.
మొత్తం అంతా కూడా పైపింగ్ బార్డర్ పోస్ వర్క్ వచ్చిందండి.
గ్లాస్ తో వచ్చేసిందండి. గ్లాస్ తో వచ్చేసింది కాంబినేషన్.
ఓకే అండి,
మనకి పళ్ళు కూడా అదే పళ్ళు వచ్చేసింది. ఆల్మోస్ట్ గా శారీ మొత్తం ప్లేన్ వచ్చేసి మంచి బార్డర్ వచ్చేసింది. బ్లౌజ్ మాత్రం చాలా హైలైట్ గా ఉందండి. బ్లౌజ్ చూడండి ఎంత బాగుంది అసలుకి బ్లౌజ్ కాంబినేషన్.
చాలా బాగుంది, బాగుందండి.
ఇది కూడా మనకు మంచి డిజైనర్ పీసే అండి ఇది.
ఓకే అండి,
దీంట్లో కూడా మనకు తక్కువ ప్రైస్ నుంచి ఎక్కువ ప్రైస్ వరకు ఉన్నాయి దీంట్లో కూడా. దీంట్లో వచ్చేసి మనకి కలర్స్ చూడండి మంచి ఫ్యాన్సీ కలర్స్.
ఓకే అండి.
కలర్స్ వచ్చేసి ఈ మాదిరిగా మనకి బ్లౌజ్ స్టిచ్చింగ్ తో మంచి కాంబినేషన్స్ కలర్స్ ఉన్నాయండి. త్రీ కలర్స్ అండి, ఫ్యాన్సీ కలర్స్.
మూడు మూడు కూడా మంచి ఫ్యాన్సీ కలర్స్ వచ్చినాయండి.
మనం చూసేది బనారస్ శారీ అండి. ఇది మంచిగా బనారస్ అండి.
ఓకే అండి.
ఆల్మోస్ట్ గా చెక్స్ వచ్చేసింది. దీంట్లో శారీలో బుటా కూడా ఉంది. టూ సైడ్ కూడా మనకి మంచి పైపింగ్ బార్డర్ వచ్చేసిందండి.
అవునండి.
బార్డర్ కూడా కాంబినేషన్ చాలా బాగుంది, హైలైట్ గా. మనకి చూడండి పళ్ళు కూడా మంచి టిష్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి.
ఓకే అండి.
బ్లౌజ్ మాత్రం చాలా బాగుంది.
చాలా బాగుంది. ఇట్లా కూడా బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి.
బ్లౌజ్ అన్నిటికీ కాంట్రాస్ట్ అండి. కజన్స్ ఎలా వస్తే అలాంటి బ్లౌజ్ వచ్చేస్తుంది మనకి.
ఆహా, ఓకే అండి.
కాంబినేషన్ వచ్చేసి మనకి ఫోర్ కలర్స్ అండి. ఫోర్ కూడా చాలా బాగున్నాయి దీంట్లో. దీని ప్రైస్ జస్ట్ వచ్చేసి మనకి నైన్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ లోపే వచ్చేస్తుందండి.
ఆహా, ఎక్కువ అయితే మంచి మార్జిన్ తో సెల్ చేసుకోవచ్చండి. ఇది త్రీ త్రీ ఫైవ్ దాకా సెల్ చేస్తున్నారు.
సెల్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే
ఇది వచ్చేసి మహేశ్వరి సిల్క్ అండి శారీ.
ఓకే అండి.
మహేశ్వరి సిల్క్ లో ఫ్యాన్సీ శారీ మంచిగా మొత్తం వచ్చేసి చూడండి ఎంత బాగా వచ్చిందండి.
బాగా వచ్చిందండి.
మంచిగా టిష్యూ లో వచ్చేసింది శారీ. లైట్ వెయిట్ గా ఫ్యాన్సీగా చాలా బాగుంది. బార్డర్ కూడా మనకి కొత్తగా డిఫరెంట్ గా ఉంది.
కొత్త మోడల్ అండి ఇది,
ప్యాటర్న్ కూడా చాలా బాగుంది.
బాగుందండి,
ప్యాటర్న్ ఇక్కడ వచ్చేసి మనకి బార్డర్ కాంబినేషన్ కూడా చాలా బాగా వచ్చింది. కింద కూడా చూడండి ఎంత చక్కగా ఉందండి. బార్డర్ అయితే మొత్తం ఫ్లోర్ మంచిగా ఫ్లవర్స్ డిజైన్స్ వచ్చేసింది.
చాలా బాగుంది.
కడ్డీగా కూడా వచ్చేసింది దీంట్లో. పళ్ళు కూడా ఈ మాదిరిగా పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ కాంబినేషన్ చాలా బాగుందండి.
ప్లెయిన్ టిష్యూ టైప్ లో వచ్చిందండి,
టిష్యూ టైప్ లో వచ్చేసింది. దీంట్లో షైనింగ్ కూడా ఉందండి శారీలో.
షైనింగ్ వచ్చిందండి. ఉంటండి శ్రావణం కలెక్షన్.
న్యూ కలెక్షన్ అండి, డిఫరెంట్ గా ఉంది. శ్రావణం మాసం సెలక్షన్ మొత్తం డిఫరెంట్ గా ఉందండి. దీంట్లో వచ్చేసి మనం మంచి కలర్స్ అండి, చాలా బాగున్నాయి. ఇంకా కలర్స్ కూడా ఇంకా చాలా ఉన్నాయి. మినిమం ఫోర్ శారీస్ అండి దీంట్లో, ఫోర్ తీసుకోవచ్చు.
ఆహా, ఓకే అండి.
చాలా మనకి ప్యూర్ గా ఉంది, చాలా హైలైట్ గా ఉందండి.
ఓకే అండి. ఈ శారీ శారీకి డిజైన్ మారిందండి, బార్డర్ డిజైన్ మారినాయండి, బాగుందండి.
శారీ శారీకి డిజైన్ మారుతూ ఉంది, మారిందండి. డిఫరెంట్ మనం ఫ్యాన్సీలో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ చూసుకున్నామండి. శ్రావణ మాసం కాబట్టి చాలా మంచి మంచి కలెక్షన్స్ వచ్చేసాయి శ్రీ దివ్య శారీస్ లో. ఈ రోజు వచ్చేసి మనం అన్ని కలెక్షన్స్ కూడా చాలా డిఫరెంట్ గా చూసుకున్నామండి, చాలా బాగున్నాయి.
అవునండి.
ఒకసారి మీరు షాప్ కి విజిట్ అయ్యారంటే ఇంకా అన్ని కూడా చూసుకోవచ్చు. మినిమం టెన్ థౌసండ్ బిల్లే అండి షాప్ లో, చాలా తక్కువ.
ఓకే అండి.
మినిమం టెన్ థౌసండ్ బిల్ లో మనం అన్ని స్టోర్స్ కూడా ఫైవ్ స్టోర్స్ ఉన్నాయండి. అన్ని సెక్షన్ లో కూడా మనం కొద్ది కొద్ది తీసుకునే వరకు ఈజీగా అయిపోద్ది.
ఏంటంటే వీడియో CALL ఉంటుంది, ఆన్లైన్లో కొరియర్ పంపిస్తారు, డైలీ వాట్సాప్ అప్డేట్ ఉంటుంది, రెగ్యులర్ కస్టమర్లకి క్రెడిట్ కూడా ఉంటుంది.
అవునండి.
బా thank you madam.
Hi అండి, బాయ్ అండి.
Thank you.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.